సో అందుకని చెప్పి రోటీ అంటున్నాను. ఈ విధంగా రోటీ అంటే చిన్న సైజులో చేశాను. ఇంకా ఇక్కడైతే కర్ణాటకలో ఇంకా చాలా పెద్దగా మనం దోశ ఏ సైజులో వేసుకుంటామో అంత సైజులో వేస్తారనమాట. ఆయిల్లో డీప్ ఫ్రై చేయకుండా ఈ విధంగా మనం పెనం మీద వేసేసుకుంటే బాగుంటుంది. సో చూడండి ఇక్కడ ఏ విధంగా వేసానో చూపిస్తున్నాను. మనకి సైజ్ అనేది ఈ విధంగా ఈవెన్గా చేసుకోవాలన్నమాట, మొత్తం రౌండ్ షేప్లో. సో ఇలా ఏదైనా ఆయిల్ కవర్ కానీ మిల్క్ ప్యాకెట్ కవర్ కానీ ఉంటుంది కదా, దాని మీద కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసుకుని ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకుంటే మనకి చాలా సన్నగా వచ్చేస్తుంది. మందంగా ఉంటే ఏంటంటే కాలటానికి టైం పడుతుంది కాబట్టి చక్కగా పల్చగా ఈ విధంగా ఒత్తేసుకుంటే సరిపోతుంది. చూసారుగా ఇంత వెడల్పుగా అయితే చేయగలిగాను. ఇంకా కొంచెం పెద్దగా తీసుకుంటే మనం ఉండ సైజును బట్టి ఇది చేసుకోవడానికి వీలవుతుంది అనమాట. నేను చేసుకున్న దానికి ఇంత సైజు వచ్చింది. చూసారుగా ఎక్కువ ఆయిల్ కూడా నేను వేయట్లేదు, మధ్య మధ్యలో ఆయిల్ అప్లై చేస్తున్నాను అంతేను. ఇంకా ఎక్స్ట్రాగా యాడ్ చేసుకోవాలనుకుంటే కనుక పెసరపప్పు కానీ పచ్చిశనగపప్పు వీటిని నానబెట్టుకుని ఒక గంట ముందుగా బాగా నానిన తర్వాత లేదా ఉడకబెట్టుకుని అయినా కానీ వీటిలో కలిపేసేసుకుంటే పిండిలో తినేటప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ నేను అవి ఎందుకు వేయలేదంటే డీప్ ఫ్రై చేయడం లేదు కదా, అందుకని చెప్పి వేయలేదు. వీటిని డీప్ ఫ్రై చేసుకునేటట్టయితే కనుక వేసుకోవచ్చు. ఇక్కడ కొత్తిమీర యాడ్ చేశాను కాబట్టి చాలా బాగుంటుంది తినేటప్పుడు. సో అందుకని చెప్పి నేను యాడ్ చేయటం లేదనమాట. సో మిగతా పిండి అంతా కూడా ఈ విధంగా ఉండలాగా చేసి పెట్టేసేసుకుని ఒక్కొక్కటిగా సరిపడినంత ఆయిల్ వేసేసుకుని కాల్చుకుంటే సరిపోతుంది. చూసారుగా ఈ విధంగా అంతా ఈవెన్గా మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. అవసరమైతే నెయ్యి కూడా వేసుకోవచ్చు. నేను నెయ్యి వేయకుండా ఆయిల్లోనే డీప్ ఫ్రై చేస్తున్నాను. అక్కి రోటీ రెడీ అయిపోతుంది. చూస్తున్నారుగా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్గా ఫాస్ట్గా అయిపోతుంది. టైం లేనప్పుడు ఇలాంటి బ్రేక్ఫాస్ట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్స్గా కూడా చాలా బాగుంటుంది. కర్ణాటక స్టైల్లో నేను ప్రిపేర్ చేసిన అక్కి రోటీ అనేది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.